హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో అరటికాయ బజ్జీ చేసుకుందామండి. ఎలా చేయాలో చేసేద్దాం. ఇలా అరటికాయ తీసి పొట్టు అంతా బాగా నీట్గా తీసేద్దామండి. ఇలా తీసేసి ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. సన్నగా సన్న సన్న ముక్కలు ఇలా పల్సగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, కొద్దిగా కారం వేసుకుందామండి. వేసి బాగా కలిపేద్దాము. ఇలా కలిపి పెట్టుకున్నాను. గిన్నె తీసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకుందామండి. కొద్దిగా మిరియాల పొడి, తెల్లగడ్డ అల్లం పేస్టు కొద్దిగా వేసుకుందామండి. కారము, కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా బాగా కలిపేద్దామండి. ఇలా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా ఇలా కలుపుకుందామండి. ఇలా కలిపి పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఒకటొకటి అరటికాయ ముక్కనెత్తి పిండిలో వేసి ఇలా కలిపి ఎత్తి ఆయిల్లోకి వదులుకుందామండి. ఇలా వదులుకుందాము ఒకటొకటే. ఇలా స్లో మంట మీదే ఫ్రై చేసుకుందామండి. మెల్లిగా తిప్పుకుందాము. ఇలా మెల్లిగా తిప్పుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఒకటొకటే ఎత్తి పక్కలో పెట్టుకుందాము.
తక్కువ మంటలోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మెల్లిగా తిప్పుకుందామండి. ఇలా ఎత్తి పక్కలో పెట్టుకుందాము ఒకటొకటే. టేస్టీ టేస్టీ అరటికాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.